మేము ఈ సస్టైనబుల్ వాటర్ సోర్స్ని ఎంత బలోపేతంగా ముందుకు తీసుకెళ్ళాలి అలా ఎలా దీన్ని ఈ కన్జర్వేషన్ ఒక భాగస్వామి దీన్ని భాగం చేయాలి దీంట్లో వీటన్నిటిలో మేము ముందుకెళ్తా మొన్న నేను సిఆర్ పాటిల్ దగ్గరగా సిఆర్ పాటిల్ గారి దగ్గరికి కూడా నేను వెళ్ళినప్పుడు కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగింది మేము అడుగుతుంది కనీసం మాకు మాకున్న రాష్ట్రానికి మాకున్న పరిధి కనీసం ఒక డెబ్భై వేల కోట్లు మాకు మంజూరు చేయమని నేను ప్రతిపాదించాం రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదిస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే మీరు కంప్లీట్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని ఎందుకు మీకు డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతుంది అది మొత్తం వివరాలు ఇవ్వమంటే మేము దాన్ని ఆ పనిలో ఆ క్రమంలో ఉన్నాం ఐ థింక్ అది శశిభూషణ్ గారు చెప్పాలి అది ఆల్మోస్ట్ ఎప్పుడు మనం వచ్చి జనవరి నెలాఖరికి కంప్లీట్ డిపిఆర్ తీసుకొని జలశక్తి మినిస్టర్ గారికి దీన్ని ప్రతిపాదన పంపిస్తాం కానీ మేము ఏమనుకున్నామంటే ఇక్కడ ఉన్న టీం కూడా చాలా ఎఫెక్టివ్ టీం అందరు తప్పన ఏదో చేద్దాం అనుకున్నది దాంట్లో భాగంగానే ముందు మేము ఏం చేసామంటే నేను అడిగింది అంటే అసలు మనకి ఎంత గత నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు అసలు దీని మీద మీరు ఎంత నేను ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు నీళ్లు రావట్లేదు పైప్లు వేసారు కానీ నీళ్లు రావట్లేదు అనేది ఏ జిల్లాకి వెళ్ళినా నాకు వచ్చే ఒక కామన్ కంప్లైంట్ సో అందుకని నేను రాగానే అడిగి అడిగానంటే ఒకే రోజున తక్కువ రోజుల్లో కానీ అసలు ఎన్ని గృహాలకి వీళ్ళు ఇచ్చారు ఎన్ని గృహాలకి వీళ్ళు ఈ నీళ్ళు వస్తున్నాయి ఏ స్థాయిలో వస్తున్నాయి మీరు ఒకసారి చేయమని చెప్తే చాలా ఒక యుద్ధ ప్రాతిపదికన దాదాపు ఒక మూడు నాలుగు వారాలు చేసాం మేము ఒక రోజులు రెండు రోజులు చేద్దాం అనుకున్నా కానీ ఉన్న పరిమితులతోటి చాలా ఒక డీటెయిల్ సర్వే చేస్తే పల్స్ సర్వే ఒకటి చేస్తే వీళ్ళు చెప్పింది ఏంటంటే జల్ జీవన్ మిషన్ వాళ్ళు గతంలో ఇచ్చిన ప్రకారం తొంభై పాయింట్ నలభై నాలుగు లక్షల కుటుంబాలకి కాను మేము వాళ్ళు డెబ్బై డెబ్భై పాయింట్ నాలుగు లక్షల గృహాలకి నీటి కులాలు అందించబడ్డాయి ఇంకా ఇరవై ఐదు పాయింట్ ఫోర్ నలభై లక్షలు నీటి కుళాలు ఇంకా ఇవ్వవలసిందనేది గతంలో తెలియజేసింది కానీ ఈ పల్ సర్వే ప్రకారం మేము చేస్తే దీంట్లో ఎనభై ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షల కుటుంబాలకు గాను కేవలం యాభై ఐదు పాయింట్ ముప్పై ఏడు లక్షల గృహాలకి నీటి కుళాయిలు అందించబడినాయి ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షల నీటి కుళాయిలకి ఇంకా ఇవ్వవలసి ఉందనేది ఈ డిఫరెన్స్ కూడా తెలియ మనకి దీనివల్ల తెలియజేసి బయటకు వచ్చింది సో దీంట్లో ఎక్కువ జల జీవన్ మిషన్ గతంలో తాగునీటి వనరులు ఎక్కువ శ్రేణులు బోర్వెల్స్నే ఉపయోగించడం జరిగింది కానీ ఇది భవిష్యత్తుకి సుస్థిరమైనవి కావు ఇది వెరీ అసలు జల జీవన్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశానికే అసలు ఆ సంబంధం లేని అది అందుకని మేము సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ తోటి దాదాపు మనకున్న ఈ ఇరవై పైగా ఉన్న ఈ సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ నుంచి తీసుకునే బాధ్యతలో ఈ వర్క్షాప్ ఎందుకు పెట్టామంటే ప్రతి ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చిన ఉన్నతాధికారులందరికీ అధికారులందరికీ కూడా మీ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి దాన్ని ఎలానా దీన్ని మీ ఇన్పుట్స్ కావాలి ఎందుకంటే ఒకసారి కేవలం ఒక సెంట్రల్ కమాండ్ నుంచి కానీ సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ కాకుండా ప్రతి జిల్లాకి వెళ్ళి కనుక్కోవాలని మా చాలా రివ్యూ మీటింగ్స్లో ఉంటే దాని నుంచి ఉత్పన్నమైంది ఈ వర్క్షాప్ సో నాకు మీరు మనస్ఫూర్తిగా మన ఆబ్జెక్టివ్ టు ఫుల్ఫిల్ ది డ్రీమ్ ఆఫ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీజీ టు గివ్ సస్టైనబుల్ వాటర్ విత్ పర్ క్యాపిటల్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ పర్ డే యాజ్ ఆన్ నో అండ్ ఇన్ ఫ్యూచర్ ఇట్ షుడ్ బీ నెవర్ అండింగ్ సప్లై ఆఫ్ వాటర్ దట్ ఇస్ ద ఫైనల్ ఆబ్జెక్టివ్ ఫర్ జల్ జీవన్ మిషన్ సో దీంట్లో భాగంగా కనీసం మనందరి బాధ్యత కనీసం ఒక అబౌట్ మనందరం పొలిటికల్ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లోనో వీటన్నికంటే కూడా సగటు బేసిక్ మనిషి నీటి అవసరాలు తీర్చడం కనీసం ఒక ఫండమెంటల్ రైట్ అది ఇది కొంచెం మానవతా దృష్టితోటి కొంచెం కేవలం మనం అధికారులు లేదంటే మనం కూర్చోబెట్టి వ్యవస్థలో భాగస్వాములు అయిన వాళ్ళు కాకుండా ఒక మానవతా దృక్పథంతో అందరం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి మీ అందరి సహకారం కావాలి డిజైన్ అండ్ విఆర్ అందుకని మీరు ఎలా చేస్తారనేది నన్ను సిఆర్ పాటిల్ గారు అడిగినప్పుడు ఐజ్ గేమ్ మై కమిట్మెంట్ నేను పంచాయతీ రాజ్ శాఖని తీసుకున్న తర్వాత దీన్ని బలోపేతం చేస్తాను అలాగే రూరల్ వాటర్ సప్లై జల జీవన్ మిషన్ని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తాం అవసరమైన చోట ఇన్నోవేషను అలాగే టెక్నాలజికల్ ఏమేమైతే మనం మరి హెల్ప్ తీసుకోలేవన్నీ తీసుకుంటాం అందుకని దీన్ని పొడిగించమని కోరాను ట్వంటీ వన్కి ఇంకొక సంవత్సరంలో అయిపోద్ది ఇంక ఈ జనవరికి అయిపోద్ది కానీ మేము పొడిగించమని కోరాం అలాగే అదనమైన అదనంగా నిధులు కూడా కోరాం మేము ఇది ఎందుకంటే మేము పెట్టుకుంది ఏంటంటే ఇది స్టేట్ నిజంగా సఫర్ అవుతుంది నేను ప్రత్యక్షంగా ఎన్ని చోట్ల తిరిగాను గత ప్రభుత్వం కనీసం ఫిల్టర్ బెడ్స్ తాలూకు ఇసుక మార్చాలి అంటే ఒక ఐదు లక్షలు ఫిల్టర్ బెడ్స్ని కూడా మార్చాలి అలాగే మనకి ఇప్పుడు ఈ సస్టైనబుల్ అలాగే మన వాటర్ షెడ్ మేనేజ్మెంట్ కానీ అలాగే మనం నీటి వనరులను సంరక్షించుకోవడం కానీ పెద్ద ఎత్తులో ప్రజలను కూడా దీన్ని భాగస్వామ్యం చేయాలి వీటన్నిటిని అనుస అన్నిటిని సమగ్రంగా తీసుకుని ఒక హోలిస్టిక్ ప్లానింగ్ తోటి ఈ జేజేఎంని మనం ఆంధ్రప్రదేశ్కి దీన్ని అమృతధారగా దీన్ని నామకరణం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం దీని ఆబ్జెక్టివ్ ఆర్ క్వైట్ సుపీరియర్ నాట్ యాజ్ అ డిప్యూటీ సీఎం నాట్ యాజ్ పంచాయత్ రాజ్ మినిస్టర్ రూరల్ వాటర్ సప్లై వీటికి కాకుండా ఐ అపీల్ టు యూ నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను గివ్ యువర్ బెస్ట్ ఎఫర్ట్స్ మన దాదాపు కోటి మందికి నీటి అవసరాలు ఉన్నాయి కోటి కుటుంబాలు ఉన్నాయి కోటి కుటుంబాలకి సురక్షిత మంచినీరు అందించాలన్న ఒక మిషన్గా ఒక జయంగా ముందుకెళ్తున్నాం మీరు మనసు పెట్టి దీన్ని సాధించేలా మీ అందరి సహకారం కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మీ సహాయ సహకారాలని అభ్యర్థిస్తూ నేను یہ وکشاپ نے میسک